మేలుకొలుపు వాక్యం, wakeupword కొరకై మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనం, శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ దినము ఏ పనులు నువ్వు కలిగి ఉన్నావు, ఏ ప్రశ్నలు, ఏ ప్రయాణాలు, ఏ పరీక్షలలో నువ్వు వెళ్తున్నా, ప్రభు ఉదయాన్నే నీతో మాట్లాడుతున్న మాట శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధిస్తానంటున్నాడు. ఏం మాట్లాడాలి, ఈ దిన పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలి, పరీక్షలు ఎలా రాయాలి, పరిస్థితులన్నీ ఎలా తట్టుకోవాలి అని నువ్వేమాత్రం కూడా దిగులు పడాల్సిన పని లేదు. దేవుడు నీకు బోధిస్తాను అంటున్నాడు. ఏం బోధిస్తాడు? దేవుడు తన ప్రజలకు ఉచితంగానే అన్నీ బోధిస్తాడు. ఆయన బోధించినట్లు ఎవరు కూడా బోధించలేరు. ఆయన చేత బోధనొందే మనుషుడు ధన్యుడు, పరమ బోధకుడని, రబ్బుని అని ప్రభువుకు పేరుంది. ఈ దినాన ఈ రబ్బుని అయిన దేవుడు నీకు బోధిస్తానంటున్న మొట్టమొదటి సంగతి మొదటి సమూయేలు 12:23, చక్కని మార్గాన్ని బోధిస్తానంటున్నాడు. ఈ టీచర్స్ వే. దేవుడు నువ్వు ఎటు వెళ్ళాలో, ఎటు నడవాలో, ఎటు వెళ్ళకూడదో కూడా ఈ ఉదయకాలము తన వాక్యం ద్వారా నీకు బోధిస్తున్నాడు, నిన్ను నడిపిస్తాడు. ఇది మొట్టమొదటిది. రెండవది మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి యోబు గ్రంథం 33వ అధ్యాయము 33వ వచనములో, మాట ఏమీ లేని ఎడల నీవు నా మాట ఆలకింపుము, మౌనముగా నుండుము, నేను నీకు జ్ఞానమును బోధించెదను. రెండవది ఈ టీచర్స్ విజ్డమ్. దేవుడు జ్ఞానాన్ని బోధిస్తాడు. ఎలాగ నేను ఎదుర్కోవాలి పరిస్థితులు, ఎలాగ వీటన్నిటినీ నేను జయించగలగాలి అని దిగులు పడుతున్నావేమో, దేవుడే ఆ సమయంలోనే అక్కడ కావలసిన జ్ఞానాన్ని నీకు ఇచ్చేస్తాడు. ఇంటి దగ్గర నుంచే దిగులు పడుతూ నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వు వెళ్ళే చోట, నువ్వు ఎదుర్కొనే పరిస్థితి నీ కొరకు జ్ఞానం అనే సంపదను దేవుడు అక్కడ ఉంచుతాడు. అక్కడ దేవుడు అది నీకు ఇస్తాడు. ఇది రెండవది. మూడవది చూసినట్లయితే యెషయా గ్రంథం 28వ అధ్యాయము 26వ వచనం, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు. ప్రియులారా, మొట్టమొదట మార్గము వే అనేది బోధిస్తే, రెండవది జ్ఞానము విజ్డమ్ అనేది బోధిస్తే, మూడవది ఈ టీచర్స్ వర్క్, ఆ పని బోధించుచున్నాడు. ఏ పనికి వెళ్ళాలి, ఏ పని చెయ్యాలి, ఆ పనులు ఎలా ఎదుర్కోవాలి, ఎలాగ నేను జయించగలగాలని నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఆ పనిని దేవుడే నీకు బోధించేవాడుగా ఉంటున్నాడు. నాలుగవ మాట చూసినట్లయితే మత్తయి సువార్త 2:12లో తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై. ఇక్కడ మనం చూస్తే జ్ఞానులకు దేవుడు బోధిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టిన ఆ దినాలలో వారు ఎక్కడో దూర ప్రాంతము నుంచి దేవుని చేత బోధింపబడిన వారై వచ్చి లోపల ఆ శిశువును, ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నారు. కాబట్టి he teaches worship, ఏమి ఆరాధించాలో, ఏమిని పూజించాలో దేవుడే నీకు నేర్పించేవాడుగా ఉంటున్నాడు. ఇది నాలుగవది. ఐదవ మాట చూసినట్లయితే మార్కు సువార్త 4వ అధ్యాయము 33వ వచనం, వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఐదవది he teaches word. ప్రియ సహోదరుడా, సహోదరి, వాక్యము దేవుడు నీకు బోధిస్తున్నాడు. బలహీనంగా ఉన్నావేమో, భయంతో ఉన్నావేమో, నీ ఆఫీసులో పరిస్థితులు, నీ యొక్క అధికారులు పెట్టే ఆ బాధలు, ఇబ్బందులు, భయాలు, వీటన్నిటినీ కూడా పారద్రోలేదే దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని దేవుడు నీకు బోధిస్తున్నాడు. ధైర్యంగా వెళ్ళు. ఆ వాక్యమే నీ శత్రువులను ఎదుర్కొంటుంది, నీ శత్రువులను, నీ విరోధులతో మాట్లాడుతుంది, నీకు విజయం ఇచ్చేదిగా ఉంటుంది. ఆ తర్వాత ఆరోది మనం చూసినట్లయితే కీర్తన 32:8, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. He teaches walk, నీ నడకను కూడా ఆయనే బోధిస్తాడు. నువ్వెటు నడవాలో కూడా నీ ప్రతి అడుగును నీకు బోధించే దేవుడున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు. ఏడవది చివరి మాట చూసినట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయము 24వ వచనములో మధ్యలో మాట, అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తమును తెలియపరచి లేదా బోధించి. ఏడవది he teaches will, ఆయన తన చిత్తాన్ని బోధించేవాడుగా ఉన్నాడు. ఈ దినాన దేవుని చిత్తం ఏంటి, నా జీవితంలో ఈ దినము దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలి అని నువ్వు అది ఎంతో సందిగ్ధంలో ఉన్నావేమో, ఏది దేవుని చిత్తమో తెలియని పరిస్థితిలో ఉన్నావేమో. ప్రభునందు ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలమే సహోదరి, ప్రార్థనలోకి రా. దేవుడు తన చిత్తాన్ని నీకు బోధించేవాడుగా ఉంటున్నాడు. చివరిగా యిర్మీయా గ్రంథం 31:34లో చివరి మాటల మధ్యలో మాట, యెహోవాను గూర్చి బోధనొందుదుము. ప్రియులారా, దేవుని గురించి మనం బోధనొందినప్పుడు అన్నీ కూడా ఆయన బోధించేవాడుగా ఉంటున్నాడు. దిగులు పడొద్దు. ఏడు విషయాలు చూసాము. The way, the wisdom, the work, the worship, the word, the walk, the will. ఇవన్నీ కూడా దేవుడు బోధించి నీ జీవితంలో చివరికి వచ్చేదే the win, గెలుపును, జయాన్ని, విజయాన్ని కూడా నీకు బోధించేవాడుగా ఆయన ఉన్నాడు. ధైర్యంగా ఉండి, దినమంతా నీతో ఉండి ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ, ప్రభా, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని బోధిస్తానని ఏడు విషయాలు మీరు మాకు బోధించే సంగతులు మీరు నేర్పించినందుకు వందనాలు. ఇవన్నీ కూడా ఈ దినం ప్రభువా వింటున్న మా బిడ్డల జీవితాల్లో బోధిస్తూ, సహాయం చేస్తూ, నడిపిస్తూ, వారిలో ఉంటున్న భయాలు, దిగులు, కలవరాలు, అనారోగ్యాలు, బలహీనతలు, అపజయాలన్నీ తొలగించి మీరే సమస్తమును కూడా బోధించి ప్రభువా సహాయపడుతూ రమ్మని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన